నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కువైట్లోని ప్రవాసులను హెచ్చరిస్తూ ఉంది. అలాగే కువైట్లోని ప్రవాసులకు ముందస్తుగా మనం చూసుకుంటే తమ యొక్క బతాకాలను అప్డేట్ చేసుకోవాలని తెలుపుతూ ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే తమ యొక్క అడ్రస్లను అప్డేట్ చేసుకొని ప్రవాసుల యొక్క బతాకాలను తాత్కాలికంగా తొలగిస్తూ రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా Public Authority for Civil Information ఒక నెలలోపు ఐదు వందల నలభై మంది వ్యక్తులు తమ అడ్రస్లను అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రకటించింది. అలాగే యొక్క అప్డేట్ నేరుగా పబ్లిక్ అథారిటీ సివిల్ ఇన్ఫర్మేషన్ ద్వారా లేదా ప్రభుత్వ అప్లికేషన్ అయిన సాహెల్ యాప్ ద్వారా చేసుకోవచ్చు. పేర్లను అధికారికంగా కువైట్ ఆలయంలో ప్రచురించామని చెప్పేసి యజమానుల అభ్యర్థన మేరకు లేదా భవనాల కూల్చివేత కారణంగా వారి యొక్క చిరునామాలు తొలగించబడ్డాయని చెప్పి పేర్కొంది. ఈ నిబంధనలు పాటించడంలో విఫలమైన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రవాసులు కావచ్చు, కువైటీ పౌరులు కావచ్చు, ఆర్టికల్ ముప్పై మూడు ప్రకారం జరిమానాలు విధించబడతాయని చెప్పేసి Public Authority for Civil Information నొక్కి చెప్పింది. ఈ చట్టం ప్రకారం ప్రతి వ్యక్తికి వంద కువైట్ దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది చెప్పేసి Public Authority for Civil Information పతాక కార్యాలయం ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మీరు ఉంటూ ఉన్న రూము యజమాని నుంచి రెంటల్ అగ్రిమెంటు, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ తీసుకొని Public Authority for Civil Information కార్యాలయానికైనా వెళ్ళండి, అంటే బతాకా కార్యాలయానికైనా వెళ్ళండి, లేదంటే సాహెల్ యాప్ ద్వారా ఈ ప్రాసెస్ పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.